సమాచార హక్కు చట్టం గురించి, జవాబుదారీతనం గురించి ఆవుల ముత్తయ్య గారి ద్వారా నేను తెలుసుకోవడం జరిగింది. తెలుసుకోవడమే కాకుండా నాకు నా గ్రామంలో జరుగుతున్న విషయాలను తనకు చెప్పడం ద్వారా మా కొలనూరు గ్రామం యొక్క బైఫర్కేషన్ 1995లో మూడు విలేజ్లుగా విడిపోయి హద్దులు నిర్ణయం జరిగిన తరువాత కూడా మా యొక్క గ్రామానికి వచ్చి మా సర్వే నెంబర్లను పక్క విలేజ్కి వెళ్ళడం జరిగింది. అట్టి విషయాలపై కాగితాలను తీర్మానం 95లో జరిగినటువంటి తీర్మానం కాపీలు కావాలని చెప్పి గ్రామ పంచాయతీలు అడిగితే లేవని చెప్పిండ్రు. డిపిఓ అడిగితే, డిఎల్పిఓలు అడిగితే కూడా అప్పుడు లేవని చెప్పడం జరిగింది. తదుపరి నేను ముత్తన్నను వారి సహకారం తీసుకొని ఆర్టీఐ దరఖాస్తు పెట్టి నేను ఆర్టీఐ ద్వారా 2020లో దరఖాస్తు చేసుకుంటే 2021లో ఆర్టీఐ కమిషనర్ గారి ద్వారా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇక్కడ నుంచి డిపిఓ, ఉమ్మడి జిల్లా డిపిఓ గారు అక్కడికి ఒక క్లర్క్ వచ్చి తనకు కోరినటువంటి సమాచారాన్ని మీకు వారికి అందియాలని చెప్పి నాకు అక్కడ ఆర్టీఐ కమిషనర్ గారు నాకు ఆర్డర్ ఇష్యూ చేయడం, డిపిఓ గారికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అంతవరకు తీసుకుపోవడం జరిగింది. కానీ అది
అనేకమైనటువంటి ఈ సమాచార హక్కు చట్టాన్ని చెప్పినా గొప్ప కాదు, కానీ మా జిల్లాలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా కొన్ని వందల సమాచార హక్కు చట్టం అప్లికేషన్ పెట్టి సక్సెస్ అయినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నా. మా మండలం కానీ మా జిల్లా కానీ సమాచార హక్కు చట్టం కావాలంటే ఫలానా ఆయన దగ్గరికి పోవాలి అనేటువంటి పరిస్థితి జిల్లా కలెక్టర్ ఆఫీస్లో కానీ, ఆర్డీఓ ఆఫీస్లో కానీ, ఎండిఓ ఆఫీస్లో కానీ, ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, ఆఖరుకు పోలీసులు కూడా మీరు వసూలు చేసినటువంటి పైసలు ఎన్ని వసూలు చేస్తున్నారు అనేటువంటిది కూడా నేను పెట్టడం జరిగింది. అంటే పోలీసులతో పెట్టుకోవద్దు, పోలీసులతో పెట్టుకున్నావు, ఈ పెట్టుకున్నావు కాదు. పోలీసు కానీ, కలెక్టర్ కానీ, మినిస్టర్ కానీ, పోలీసులు అనేదో వాళ్ళ యొక్క హక్కులను, వాళ్ళ యొక్క విధులను మనం ప్రశ్నించాలి. మొన్న దీన్ని ఆయన మూడు ఆర్డీఓ గారికి జీపీఓ అనేటువంటి ఒక వ్యవస్థ వచ్చింది. What is GPO?
20 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. మరి ఈ ఆర్టీఐకి వచ్చేసిన మరి ఇక్కడ అధికారులకు, మా యొక్క సహ ఉద్యమకారులకు ఎన్నో విజయాలు సాధించి, కష్ట నష్టాలు వచ్చి, దెబ్బలు తిని, కోర్టుల చుట్టూ తిరిగి, ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇంకా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, సాధించారు. వాళ్ళందరికీ పేరు పేరున మా యొక్క సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఇక్కడ ఒకటి చాలా మనం గమనించవలసింది ఏంటంటే, మనతోటి అధికారులు అంటే నాకు తెలిసినంత వరకు ఆర్టీఐ యాక్ట్ వచ్చింది అధికారులు ఇక్కడ మనతోటి కూర్చున్న చర్చలకు కానీ లేదా మీటింగ్లో కూర్చున్నట్టయితే నాకు అంటే నా అభిప్రాయం ప్రకారం అయితే ఇక్కడ లేరు. ఒక ట్రైనింగ్లో మాత్రం అధికారులు అటు సైడు, మేము ఇటు ఉండేది. ప్రతి డిపార్ట్మెంట్ అధికారులు మేము ట్రైనింగ్ పోయినప్పుడు మాత్రం ఇటు అటు మాకు చర్చలు జరిగేది. మహేశ్వర్ సార్ పోగానే ఒకటే అన్నాడు, మిగతా వాళ్ళంతా భయపడ్డారు. ఆర్టీఐ అంటే ఎవరైనా అది ఏదో మనల్ని ఏదో పట్టుకోవడానికి భయపడతారు. అది అంత మనం భయపడవలసిన అవసరం లేదు. అయితే సార్ పోగానే ఒకటే అన్నాడు, మేము వస్తాం రెడ్డి, మేము కాదు ఇంకో వస్తాం, మా స్టాఫ్ వస్తుంది అన్నారు. అంటే నేను నమ్మలే, ఇప్పటిదాకా నమ్మలే, వచ్చేదాకా నమ్మలేదు. సార్ ఏమన్నా అనుకోని స్టాఫ్ మాతో నాకు డౌట్ అంటే హుజురాబాద్ మొదలై సార్ వస్తా అన్నాడు, మరి వస్తారా, స్టాఫ్ వస్తా అన్నారు, మరి వస్తారా అనేది నాకు బాగుంది. ఎందుకంటే కమిషన్ దాకా పోయినా ఏం చేస్తారు, 250 నుంచి 25,000 జరిమానా ఇస్తారు. అంతకంటే అయితే అధికారులను జైల్లో పెట్టేది లేదు. మీరు ఇది ఇవ్వకపోతే అలా ఇస్తే మీకు నష్టం లేదు, సమాచారం ఇస్తే. అది వ్యవస్థ. ఇక్కడ ఉన్న హుజురాబాద్ తహసీల్దార్ కూడా మాకు హాజరైంది. చాలా మంది మన మీటింగ్లు వెళ్ళారు. డిఈ గారు పిలిచిన హుజురాబాద్, ఆర్డీఓ గారు పిలిచిన, ఏసీబీ గారు పిలిచిన, సిఐ గారు పిలిచిన, నేను కొంచెం ఒక మనిషిని పెట్టిన, ఇలా విషయం మీటింగ్లు ఉన్నాయా అని చెప్పారు. టైం మీద వస్తా అన్నారు. టైంలో ఈ మీటింగ్ ఉన్నది, ఆ మీటింగ్ ఉన్నది అన్నారు. చూస్తే ఏ మీటింగ్లో అంటే ఆర్టీఐలో గబ్బని ఉంటారు కదా, వీళ్ళు ఏమన్నా మరి మన క్వశ్చన్ వేసుడు కింద మీద మా అంటే ఏదో రకంగా అనేది కొంచెం ఉంటుంది. దాని మీద నేను ముందే అన్నాను, మనం అంటే ఏది కానీ మనం క్వశ్చన్స్ కాదు, ఇది ఒక వారోత్సవం, మనం సాధించినవి చెప్పుకుందాం. ఏమనుంటే తర్వాత ఏదన్నా కూడా అధికారులు మనకు సానుకూలంగా స్పందిస్తారు అనేది ఈ సరే దీనికి సార్ చెప్పగానే నేను చాలా సంతోషపడ్డా. మా రాష్ట్ర అధ్యక్షులు కూడా ఇదే చెప్పినా నేను. చెప్తే సార్ కూడా ఫస్ట్ నమ్మలేనా అట్లనా అని అన్నాడు. సరే, ఇది మాకైతే మీరంతా కలిసి రావడం మాకైతే ఆనందదాయకం. మరి ఈ యొక్క సమాచార హక్కు చట్టం గురించి మీకు చాలా వరకు తెలుసు. అప్లై చేయాలి, ఎందుకు అప్లై చేయాలి, ఏది ఇప్పుడు మనం ఫస్ట్ అప్డేట్ ఏం చేయాలి, సెకండ్ అప్డేట్ ఏం చేయాలి, ఎంఆర్ఓ ఆఫీస్లో ఏం చేయాలి, మరి దీని మీద మీరు చాలా వరకు చూసే ఉంటారు. మరి మన 6(1 ప్రకారం ఫస్ట్ మనం ఒక సమస్యను సమాచారం తెలుసుకోవాలంటే మనం అక్కడ సమాచారం మీకు దరఖాస్తు చేసేటప్పుడు మరి ఎవరు ఏంది నీది ఎక్కడ అనేది దాంట్లో తావులేదు, ఎవరైనా దరఖాస్తు చేయొచ్చు. ఆ సమాచారాన్ని ఒక గ్రామ లెవెల్ ఫ్రీగా, మరి మండల లెవెల్కి వస్తే 10 రూపీస్. ఆ 10 రూపీస్ కూడా మనం ఎట్లా అంటే రెవెన్యూ స్టాంప్ ద్వారా కానీ, బ్యాంకు డ్రాప్ ద్వారా కానీ, లేకపోతే ఇంకా నగదు రూపకంలో కూడా మనం ఇచ్చి దరఖాస్తు చేయవచ్చు. ఒకవేళ దరఖాస్తు అంటే నిరక్షరాస్యులు ఉన్నప్పుడు దరఖాస్తు ఆ అప్డేట్ అధికారే మనకు రాసి అప్లై చేసే సూచన ఎట్లున్నది అనేది చెప్తే వాళ్ళే అప్లై చేసే ఒకటి ఎలిజిబిలిటీ ఉన్నది. మరి దాని తర్వాత ఇవ్వకపోతే మనకు మొదట అప్డేట్ ఉన్నది, సెకండ్ అప్డేట్ ఉన్నది, దాని కాకపోతే మనకు కోర్టులో కూడా ఉన్నది. ఇప్పుడు ఇన్ని రోజులు మాకు ఏంటంటే సమాచార కమిషనర్ లేరు. మా సారే హైదరాబాద్ లెవెల్ నుండి సోమలక్ష్మి మేడం, మహేష్ గారు అంతా చేసి కొంచెం ఈ యొక్క సమాచార కమిషనర్ల కొరకు గత ప్రభుత్వం బాగా ఏం చేసిందంటే.
నా సహ ఉద్యమకారులు, అదేవిధంగా అధికారికంగా ప్రభుత్వ ప్రతినిధులు మరియు సహ ఉద్యమకారులందరికీ ఈ సమాచార హక్కు చట్టం వచ్చి 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు ఈ 20 సంవత్సరాల తర్వాత సమాచార హక్కు చట్టం గురించి కూడా మీటింగ్ పెట్టుకొని మనము ఆ ఉత్సవాలు చేసుకుంటున్నామంటే కొంచెం ఇబ్బందే. ఎందుకంటే మనకు సమాచార హక్కు చట్టం అసలు ఎట్లా పుట్టింది, దీనికి ముందు మన స్వాతంత్రం రావడానికి భారతదేశానికి ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేసి ప్రాణాలు కోల్పోయి పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా గుర్తింపులు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా ఎన్నో త్యాగ ఫలితాలు చేస్తేనే మనకు స్వతంత్రం వచ్చింది. అదేవిధంగా సమాచార హక్కు చట్టం రావడానికి కూడా ఎన్నో ఇబ్బందులు వచ్చి సహోద్యమ కార్యకర్తలు కానీ, అదేవిధంగా సమాచార హక్కు చట్టాన్ని ప్రపోజ్ చేయడం ఒక మహిళ అరుణారాయ్ గారు, ఆమె భారతదేశంలో ఉన్నటువంటి 600-700 స్వచ్ఛంద సంస్థలని, అదేవిధంగా ఆమె తోటి కో ఎంప్లాయీస్ని, అదేవిధంగా అరుణారాయ్ గారు అందరూ పిలిపించుకొని భారతదేశంలో ఉన్నటువంటి మంచి మంచి మేధావి వర్గాన్ని పిలిపించుకొని కూర్చోబెట్టుకొని ఆమె ఏం చెప్పింది, ప్రభుత్వము మనకు జవాబుదారితనంగా పౌరులకు ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రజల దగ్గర నుంచి వివిధ రకాలైనటువంటి పన్నులను వసూలు చేస్తుంది. అదేవిధంగా ఓటు కూడా ఓటు వేయించుకొని అధికారంలోకి రాజకీయ నాయకులు వస్తున్నారు. కాబట్టి ఈ రెండు జవాబుదారితనంగా ఉండాలి. అంటే కేవలం పౌరులు ఓటర్లే కాదు, పరిశీలకులు కూడా కావాలి. అంటే పరిశీలకులు అంటే ఆ ప్రభుత్వ యంత్రాంగం, ఆ ప్రభుత్వం పరిపాలన దాన్ని పరిశీలన చేసేటటువంటి అధికారం కూడా, హక్కు కూడా హక్కుగా వాళ్ళకు రావాలనే ఉద్దేశంతో ఈ ప్రపోజల్ పెట్టి సమాచార హక్కు చట్టాన్ని డ్రాఫ్ట్ చేసి భారత పార్లమెంట్లో బిల్లు పెట్టడం జరిగింది. అది రావడానికి 2-3 నెలలు పట్టింది. దీంతోనే సెజ్ బిల్లు కూడా పెట్టడం జరిగింది. సెజ్ బిల్లు మాత్రం ఇమీడియట్లీ తక్షణమే అయిపోయింది. సమాచార హక్కు చట్టం రావడానికి తర్జన భర్జన పడుతూ 3 నెలలు జరిగింది.
అయినప్పటికీ కూడా వాళ్ళు ఏమనుకున్నారంటే అక్కడ మహిళలకు ఈరోజు వరకట్నం తీసుకోవద్దని చెప్పి చట్టం ఉన్నది. వరకట్నం నిషేధ చట్టం ఉన్నప్పుడు వరకట్నం తీసుకుంటున్నారా, తీసుకోవట్లేదా? వరకట్నం తీసుకుంటూనే ఉన్నారు. సమాచార హక్కు చట్టం కూడా అలాంటిదే అనుకొని ఇది కూడా బిల్ పాస్ చేయడం జరిగింది. బిల్ పాస్ చేసినాక దానికి ఒక లిమిట్ ఉంటుంది. అది మారవాలంటే ఆ లిమిట్ దాటినాకనే సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించండి అని చెప్పి ఆమె ముందే అందరికీ చెప్పడం జరిగింది. ఆ లిమిట్ దాటిన తర్వాత ఉపయోగించుకుంటే ఆ తర్వాత ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా చట్టాన్ని మార్పులు చేర్పులు చేయడానికి ఎటువంటి అవకాశం కూడా లేదు. ఇప్పటికి కూడా ఎటువంటి మార్పులు చేర్పులు చేయడానికి దానికి ఎటువంటి అవి ఇబ్బందులు లేవు. అవి మార్పు చేయరాదు కూడా. అందులో భాగంగానే ఆమె ఏం చేసింది, ఈ సమాచార హక్కు చట్టాన్ని మొత్తం అన్ని రాష్ట్రాలలో 2 సంవత్సరాల తర్వాత మీరు పూర్తిగా అవగాహన చేయండి అని చెప్పేసి అందరికీ స్వచ్ఛంద సంస్థలు చెప్పింది. అదే రకంగా సమాచార హక్కు చట్టాన్ని మన తెలంగాణలో కూడా మనం చూసినాం. ఇప్పుడు తెలంగాణలో మనకు అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు ఇందులో నిర్వహించుకోవడం జరిగింది. మనం సమాచార హక్కు చట్టం వచ్చిన సందర్భంగా అది ఎట్లా వస్తుంది, సమాచార హక్కు చట్టం ఎందుకు, ఎన్నో సమాచారాలు ఉన్నాయి మనకు టీవీల ద్వారా, ఇప్పుడు యూట్యూబ్ల ద్వారా, జీమెయిల్ ద్వారా, వాట్సాప్ల ద్వారా, అదే పేపర్ పత్రికల ద్వారా రకరకాల సమాచారాలు వస్తాయి. కానీ ఈ సమాచార హక్కు చట్టం ఏంది స్పెషల్గా అంటే, ఈ సమాచార హక్కు చట్టం ఏంటంటే మనం ఓటేసి గెలిపించినటువంటి నాయకులు వాళ్ళు ఏం నిర్ణయాలు చేస్తారు, పార్లమెంట్లో కానీ రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర శాసనసభలో కానీ ఏం నిర్ణయాలు చేస్తారు పాలకులు, ఆ నిర్ణయాలు చేసినటువంటి వాటి.